నమస్తే అండి, welcome to our channel AArle Village vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు చూపించబోయే వంట ఏంటంటే పాల సేమియాలు. చాలా రుచికరంగా, చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా సులభంగా చేసుకోవచ్చు. పదండి చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని నోటిఫికేషన్ కింద వస్తాయి. మొదటిసారి చేయాలనుకున్న వాళ్ళు కూడా చాలా సులభంగా అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ పాల సేమియాలకు కావాల్సిన పదార్థాలు సేమియాలు, చక్కెర, యాలకలు, నెయ్యి, ఇంకా యాలకలు, ఎండు కొబ్బరి ముక్కలు. ఓకేనా ఫ్రెండ్స్?
Ayo menjaga situ.
చూడండి, సేమియాలు, ఇంకా ఎండు ద్రాక్ష, ఎండు కొబ్బరి, ఇంకా యాలకలు. ముందుగా అయితే నెయ్యి వేద్దాము. ఇవన్నీ వేసేసి వేపుదాము. స్టవ్ని అయితే స్లో ఫ్లేమ్లో అయితే పెట్టేసేయాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే తొందరగా మాడిపోతాయి. చూడండి, ఇలా వేపుతూ వేపుతూ అయితే ఉండాలి. మరీ ఎర్రగా అయితే కాకూడదు. మరీ ఎర్రగా అయితే అసలు బాగోదు టేస్ట్. కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు అయితే మనము ఈ సేమియాల్ని నెయ్యిలో బాగా వేపుకోవాలి. ఈలోపు ఈ కొబ్బరి ముక్కలు, ఎండు ద్రాక్ష, కాజు, ఇక కర్బూజా గింజలు ఇవన్నీ బాగా దూర దూరగా అయితే వేగిపోతాయి. లైట్గా గోల్డెన్ కలర్లో అయితే వస్తున్నాయి కదా, మొత్తం అయితే ఇలా రావాలి. ఫ్రెండ్స్, నేనైతే పాలు అర లీటర్ తీసుకున్నాను ఈ సేమ్యాలలోకి. ఈలోపు ఈ సేమ్యాలు వేగింతలోపు పాలు మరగనిద్దాము. అంటే ఇవి మాత్రమే ఇంకా తీద్దాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పాలు మరుగుతున్నాయి. ముందుగా వేపుకున్నాం కదా, ఆ సేమ్యాలు అయితే వేసేద్దాము. చూడండి, వేసేద్దాము సేమ్యాలు. ఇంకా మరుగుతున్న పాలు మరియు ఫ్రెండ్స్, సేమియాలు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయాయి చూడండి. ఇలా ఇలా పట్టుకొని చూస్తే చూడండి మెత్తగా అయిపోయాయి కదా. చూడండి మెత్తగా అయిపోయాయి. ఇంకా మెత్తగా అయిపోతానే సేమియాలు ఉడికినట్లు ఇంకా చక్కెర అయితే వేస్తున్నాను నేనైతే. సేమియాలు ఉడికిన తర్వాతే చక్కెర వేసుకోవాలి, లేకపోతే సేమియాలు గట్టిగా ఉంటాయి, బాగోదు పాయసం. ఇంకా ఇలా ఒకసారి బాగా కలిసిపోయేలాగా కలిపేద్దాము. ఇలా చక్కెర వేసిన తర్వాత ఇలా బాగా తెరులుతూ ఉడికిపోవాలన్నమాట. అప్పుడే పాయసం రుచిగా ఉంటుంది. సేమియా పాల సేమియాల పాయసం సూపర్ టేస్ట్గా ఉంటుంది. మొదటిసారి చేసేవాళ్ళు కూడా చాలా సులభంగా అయితే చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.